వంద రోజుల పరిపాలనలో రేవంత్ రెడ్డి గారు మేము ఇది చేస్తాం ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం ఏడవ గ్యారెంటీ కింద చెప్పకుండానే చాలా పనులు చేస్తాము అని చెప్పేసి చెప్తున్నటువంటి అంశం అయితే గమనించినాం ఈ వంద రోజుల పాలనలో పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు అన్న అంశాలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి ఇవన్నీ గమనిస్తుంటే కేసీఆర్ పరిపాలన బాగుండేనా లేకపోతే రేవంత్ రెడ్డి పరిపాలన బాగుండేనా అంటే ఒక్క మాటలో మీరు ఏం చెప్తారు పరిపాలనలో పరిపాలనలో మార్పు రాలేదు పాలకుల మార్పిడి జరిగిందని మాత్రమే నేను అభిప్రాయపడుతున్నా ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారు పాలనలో మార్పు రాలేదు పాలకులల్లో జెండాల్లో మాత్రమే మార్పు వచ్చింది అప్పుడు గులాబీ జెండా రెప్పడపలాడితే ఇప్పుడేమో కాంగ్రెస్ జెండా ఎప్పుడెప్పలాడుతున్నది కానీ జెండాలో మార్పు వచ్చింది లేకపోతే తోకలు ఉంటాయి కదా ప్రతి పేరుకో తోకు ఉంటుంది కదా అప్పుడు రావులు అయితే ఇప్పుడు రెడ్డి వచ్చాడు రెడ్డి పోతే రావు వస్తాడు రావు పోతే ఇంకోటి వస్తాడు ఇంకోటి పోతే ఇంకోడు వస్తాడు అంతేగాని ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇంత కూడా తేడా వచ్చిందని మాత్రం ప్రజలు అభిప్రాయపడతలేరు అనేది నేను స్పష్టంగా నాకున్నటువంటి అన్ని వర్గాలు అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాల ప్రజల నుంచి నేను నిత్యం సంబంధాల్లో ఉన్న వ్యక్తిగా నేను అభిప్రాయపడుతున్న ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారు పాల ప్రజలు పెద్ద దొంగని దించి చిన్న దొంగ ఎత్తుకుందామనే ఆలోచనతో చేసిండే పని కానీ ఇప్పుడు రెండుసార్ల సార్ల ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జరిగిన విధ్వంసం కంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య జరిగిన విధ్వంసం అత్యంత భయంకరంగా వినాశనకరంగా జరిగింది ఎప్పుడు కూడా మీరు మనం చూడండి మన ఊర్లలో మీరు కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు మనము ఒక పోషమ్మకి ఒక మైసమ్మకి ఒక దుర్గమ్మకి ఒక ఎల్లమ్మకి మన ఊర్లలో ఏదన్నా గ్రామానికి అరిష్ట కలిగినప్పుడు గ్రామాన్ని కాపాడడం కోసమని మనం ఏదో ఒక దూడనో ఒక దూడని ఆవు దూడనో బర్రె దూడనో మనం బలిస్తాం బలిచినప్పుడు ఏం చేస్తాం మనం దండలేస్తాం బొట్లు పెడతాం ముస్తాబి మంచిగా మంచిగా ముస్తాబు చేసి డప్పులతోటి ఊరంతా ఊరేగించి ఆ మైసమ్మకు దుర్గమ్మకు ఎల్లమ్మకు పోషమ్మకో ఎవరుకి ఆ ఫస్ట్ పోయాము మనం మనం బలిస్తాం మనం మనము దేవుని దేవుని బిడ్డగా మనం ఇస్తాం మా మా గ్రామాన్ని కాపాడు తల్లి అని ఇస్తాం ఇచ్చిన తర్వాత అది చిన్న దూడ ఆవు దూడ బరదూడ అయితే ఏం చేస్తుంది చాలా బుద్ధిగా ఎవ్వరి ఎవరి బొడవదు ఎవరికి నష్టం చేయదు ఎవరి పంట నష్టం చేయదు గిట్ల మీద దిరుక్కుంటూనే కంచెలో దిరుక్కుంటూనే మంచిగా బుద్ధిగా ఉంటుంది అన్నట్టు ఫస్ట్ ఒక ఆరు నెలలు సంవత్సరం ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు గడిచిన తర్వాత అది ఊరు ఊరుది కదా ఊరు దేవత ఎక్కడ పడితే అక్కడ తినొచ్చు ఎక్కడ పడితే అక్కడ తిరగవచ్చు ఏదైనా చేయవచ్చు అయిన తర్వాత ఏడు నెలలు ఎనిమిది నెలలు గడిచిన తర్వాత మనం అది ఏమవుతుంది ఏమైతే ఎవ్వరి పడితే వాడుస్తుంది ఎవరి పడితే వాడిని నష్టం చేస్తుంది గట్టు మీద మో మేసిన కంచెలు మేసిన ఆ దేవుని గొప్ప చెప్పిన ఆ ఆవుదూడో బరేదూడో ఇక తిన్న తరగక బలిసి పంట పొలాల్లో కూడా పండి పొరుగుతుంటుంది అయినా ఏమనే పరిస్థితి ఏమన్న పరిస్థితి తీసుకుపోయి దాన్ని తీసుకుపోయి బంజర్ తోడ్లో వేయలేము బంజర్ వేయాలంటే పాపం దాన్ని ముట్టలేము కొట్టలేము తిట్టలేము ఏమి చేయలేము తర్వాత ఏం చేస్తాం మనం ఇదంతా అయిన తర్వాత మళ్ళీ ఏ దేవుని ఏ దే ఏ గ్రామం వినాశనం పోవాలనో అరిష్ట పోవాలనో మనం దేవుని బిడ్డకు వదిలినామో మళ్ళీ తర్వాత అందరు హరిణ్యం మనం ఏదో అనుకుంటే ఏదో అయిందని మళ్ళీ ఏం చేస్తాం మళ్ళీ అందరు కూర్చొని ఊర్లో పెద్ద మనుషులు అందరు కూర్చొని అరే మరి ఇట్లా ఏ మరి ఏదో చేయాలని చెప్పి మళ్ళీ తీర్మానం చేసి మళ్ళీ కూడా ఏం చేస్తారు మళ్ళీ దాన్ని పట్టుకొచ్చి పట్టుకురావడం మామూలు కష్టం అది చాలా కష్టంగా పట్టుకొని మళ్ళీ అప్పుడు కూడా మళ్ళా మొత్తం సింగారిస్తాం బొట్లు పెడతాం దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి మళ్ళీ డప్పులతోటే దాన్ని ఊరేగించి ఆడికి తీసుకుపోయి బలిస్తాం ఇప్పుడు కూడా ఏ ఏ టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని అయితే మన కోసం మన ప్రజల కోసం మనం పెట్టుకున్నా నిత్యం పెట్టుకున్నావో అది కాదనుకున్నప్పుడు బలిచ్చినాం బలిచ్చి మళ్ళీ ఏం చేసినాం మళ్ళొక మళ్ళొక బర దూడనం ఆవు దూడనం మళ్ళీ తిన్నాం మళ్ళొక రో ఒక రెండు నెలలో మూడు నెలలో వాళ్ళు అన్నట్టు వంద రోజుల్లో బుద్ధిగా ఉంటుంది బుద్ధి అవున తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది మళ్ళీ మళ్ళీ బలిసిన తర్వాత శైల మీద గట్ల మీద వేసుకుంటూ అందరూ పుడుస్తూనే ఉంటుంది ఇది కూడా అంతే గంతే ఇది ప్రజలకు తెలిసిందే దీనికి దీనికి ఏ అంబేడ్కరు ఏ గాంధీనో ఏ మార్క్సో ఏ లేనినో ఏ మహనీయులో వచ్చి ఏం చెప్పాల్సిన అవసరం లేదు కాళ్ళకు చెప్పులు లేని వాళ్ళు నెత్తి నూనె లేని వాళ్ళు ఒంటి నిండా బట్టలు లేని వాళ్ళు అక్షర జ్ఞానం లేని వాళ్ళకి కూడా ఈ సూత్రం తెలుసు కాబట్టి ప్రజలు వాస్తవంగా చెప్పాలంటే ప్రజల దగ్గర ఉన్నంత సైన్సు ప్రజల దగ్గర ఉన్నంత విజ్ఞానం విచక్షణ జ్ఞానం అసలు నిజంగా చెప్పాలంటే మనలో మన దగ్గర లేదు ప్రజలు చెప్పిండ్రు మేము మేము ఊర్లలో పోయినప్పుడు అమ్మ లేకపోతే నాయన మీరు ఎందుకు ఇప్పుడు ఈ ఒక కోటి పద్దెనిమిది లక్షల మందికి పెన్షన్లు ఇస్తారు కదా వృద్ధులకు ఇస్తాను ఇకలా దివ్యాంగులకు ఇస్తాను లేకపోతే ఒంటరి మహిళలకు ఇస్తాను కళ్యాణ్ లక్ష్మి అంటాను రోష్మి అంటాను ఇదంతా అంటున్నారు మీరు ఎందుకు మార్చాలనుకుంటారు ప్రభుత్వం ఎందుకు వద్ద అంటారు అంటే బిడ్డ ఏం చదువుకున్నావు బిడ్డ అంటే మేము పలానా మీ చదువుకున్న వాళ్ళకి ఏం తెలియదు బిడ్డ పంట మార్పిడి చేయకపోతే పంట మార్పిడి చేయకపోతే పంట ఎక్కువ రాదు బిడ్డ అన్నారు